ఆల్రెడీ మీరు ఇద్దరికి మనం అది అరేంజ్మెంట్ చేస్తున్నారు కదా మేడం, ఈ బ్యాచ్ పోయింది కదా, ఆ ఇద్దరు కూడా మా క్లిక్లో ఉంది మేడం.
మన వాళ్ళే
అవునండి, నల్గొండ నుంచి చేస్తున్నారు ఇద్దరు.
అవును.
అది కూడా మా అల్లుడికి చేస్తే దాంతో పాటు ఈయన కూడా పోవచ్చు కదా.
ఓకే, నేను మాట్లాడు
ఎందుకంటే మేము ఆల్రెడీ బీఆర్ఎస్ పంపిస్తున్నారంట ఇద్దరికి, వాళ్ళు కూడా మన చుట్టాలే.
ఓకే, మాట్లాడదాం.
ఇది ఒకటి అయిపోతే ముగ్గురు వెళ్ళిపోతారు కదా మేడం కలిసి.
డెఫినెట్ నేను మాట్లాడతాను.
కొంచెం అది చూసుకుంటే మంచిది మేడం. అదే అన్న.
అవి
Thank you.
मेरे भाभी के थे, उनको बेटा गया था तो मेरे खाना बन चार जने पहले गए थे, उसके बाद चार दिन बाद आए जो बस में।
सेफ है ना हम लोग।
मेरे पापा, मेरे बहन दोनों चले गए।
गए बच्चा गया।
मेरे हस्बैंड को भेजना है और कोई मैं को नहीं जा सकती, मेरे छोटे बच्चे हैं। मेरे हस्बैंड को भेजना है, वहाँ पासपोर्ट ऑफिस में आनो, पासपोर्ट बन गया कहते तो लोग बोल रहे मेरे को आके वहाँ बोलो बोले कहते वहाँ मैं बोली तो भेजते बोले।
हमारे तरफ से, हमारे पापा की तरफ से हमारा बच्चा गया।
आपके बच्चे गए
मेरे को मेरे हस्बैंड को भेजना है।
दोनों घर पे हैं।
उनके भी छह जने हैं।
हाँ, बहुत खुशियों से गए थे हमारे। अभी आठ फैमिली है वहाँ भी, डेढ़ से दस वाले।
एक ही
दो भाई हैं उनके। इनके छोटे भाई है शोएब।
जो बस से कूदे
हाँ, छोटे भैया बड़े भी बाद में से गए थे।
दो ग्रुप्स में गए था।
हाँ, हमारे पापा तो ज़यीफ थे, इनके मम्मी पापा तो अच्छे थे अभी।
जी जी, यंग है बहुत।
हाँ, यंग थे, अच्छे रहते थे हमारे।
స్వర్గానికి పోతారు అనుకుంటారు. అట్లానే మదీనాలో ఇటువంటిది ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు వారు స్వర్గానికి వెళ్తారని భావిస్తారు. అయినప్పటికీ వారి పరివారానికి, వారి ఫ్రెండ్స్కి, వారి రిలేటివ్స్కి, అదేవిధంగా మనందరికీ కూడా చాలా బాధాకరమైనటువంటి సంఘటన. కాబట్టి ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు త్వరితగతిన ఇక్కడ నుండి వాళ్ళ బంధువుల్ని మదీనా పంపించడానికి visa clearances, passport clearances, Haj house clearances చేసి తొందరగా పంపించవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అక్కడ కూడా అరవై రోజుల లోపల డిఎన్ఏ టెస్ట్ అయిపోతే ఒక్కొక్కరికి ఒక లక్ష రియాల్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అది మీరు ఫాలో అప్ చేసి కుటుంబాలకు తొందరగా వచ్చేటట్టుగా ఇప్పించాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. కొంచెమన్నా మీరు మానవత్వం చూపించాలి. కొంచెమన్నా చనిపోయినటువంటి వారి పరివారాలు కనీసము డైరెక్ట్ ఫ్లైట్ బుక్ చేయకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఇబ్బంది పెడతా ఉందో ఇది కరెక్ట్ కాదు. మీరు చేసేటటువంటి సేవింగ్స్ అన్ని కూడా ఇటువంటి పరివారాల దగ్గర కాకుండా थोड़ा इंसानियत दिखाते थे आप और डायरेक्ट एक फ्लाइट कराते तो अच्छा होता। कांग्रेस सरकार जो है सेविंग्स है पूरे इस मामले में जो कर रहे हैं वो अच्छी बात नहीं है। जल्द से जल्द यहाँ के परिवार को रवाना कीजिए, यहाँ के लोगों को थोड़ा राहत पहुंचाइए। Thank you. जय तेलंगाना।